ఈ రోజుల్లో మానవ విలువలను మించి ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఏంటని ప్రశ్నిస్తే ప్రతి ఒక్కరూ ఠక్కుమని చెప్పే సమాధానం డబ్బు. అవును, డబ్బే మన దైనందిక జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. మన జీవితంలో ఇంతటి విశిష్టమైన పాత్ర పోషిస్తున్న డబ్బును భద్రపరిచే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తాము ఎంతో కష్టపడి సంపాదించినదంతా ఎలా ఖర్చు అవుతుందో, ఎక్కడికి పోతుందో అర్థం కాక చాలామంది తల బ్రద్దలు కొట్టుకుంటూ ఉంటారు. ఇక అసలు విషయానికి వస్తే, మనం ఇంటిని నిర్మించుకునే ముందు వాస్తుశాస్త్ర ప్రకారం ఏ దిశలో ముఖద్వారం ఉండాలి, ఏ దిశలో వంటగది ఉండాలి లాంటి ముఖ్యాంశాలు తెలుసుకొని దాని ప్రకారమే మన ఇంటిని నిర్మాణం జరిగేలా చూసుకుంటాం. అవునా? అలాగే మానవ జీవితాన్ని శాసిస్తున్న డబ్బును ఇంట్లో ఎక్కడ ఏ విధంగా దాచుకోవాలో కూడా వాస్తుశాస్త్రంలో చెప్పారు. ఇంట్లో కొన్ని చోట్ల అధిక బరువు ఉండకూడదు అని చెబుతూనే కొన్ని చోట్ల అధిక బరువు ఉండాలి అని చెబుతున్నారు వాస్తు శాస్త్రజ్ఞులు. ఇంట్లోని వస్తువులను వాస్తుశాస్త్ర ప్రకారం ఏ వస్తువు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచితే అంతా శుభప్రదమే అని చెబుతున్నారు. దక్షిణం మరియు పడమరకు మధ్య ఉన్నటువంటి ప్రదేశాన్ని నైరుతి మూల అంటారు. ఈ ప్రదేశంలో గనక అధిక బరువును ఉంచితే అత్యంత లాభదాయకము మరియు శుభప్రదము అని వాస్తుశాస్త్రం చెబుతున్నది. ఆ మూల ఇనుప బీరువాను ఉంచితే చాలా ధనలాభం ఉంటుంది అని వాస్తు శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. అలా గనక కుదరకపోతే ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు కాబట్టి మన ధనాన్ని లేదా నగలను మరియు ఇతర ముఖ్య పత్రాలను దాచుకునే బీరువాను తప్పనిసరిగా ఉత్తరం లేదా తూర్పు దిక్కును చూసేలా, అంటే బీరువా తలుపులు తెరిచినప్పుడు తప్పనిసరిగా బీరువా ముఖము తూర్పు లేదా ఉత్తరం వైపు చూసే విధంగా ఉంచాలి. అలాగే మనం కష్టపడి సంపాదించిన ధనాన్ని భద్రంగా దాచుకునే బీరువాను చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. మనలో చాలామంది బీరువాలో పాత బట్టలని, పరమ చెత్తా చెదారాన్ని నింపుతారు. ఇలా గనక చేస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగు పెట్టదు. కాబట్టి బీరువాను అత్యంత శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఒక తెల్లటి పేపర్ మీద కుబేర ముగ్గు వేసి ఆ ముగ్గును పసుపు కుంకుమలతో గంధంతో అలంకరించి ఆ పేపర్ బీరువాలోని లోపలి అరలో ఉంచి దాని మీద మన ధనాన్ని లేదా బంగారాన్ని ఉంచాలి. అలాగే బీరువా తలుపుల మీద హనుమంతుడి గుడి నుండి తెచ్చిన సింధూరంతో బీరువా తలుపులకు రెండు వైపులా ఒకవైపు శుభం, మరొక వైపు లాభం అని రాయాల. ఇలాగ బీరువాను లక్ష్మీదేవి స్థానంగా భావించి చూసుకుంటే ఆ మహాలక్ష్మి మన ఇంటిని వదలమన్నా వదలదు. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే Telugu Tabloids ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.